ఏంటి నిన్ను శృతి రమ్మంటుంది ఎందుకు నిజంగానా నేను నమ్మను దిస్ ఇస్ ట్రూ అభి ఎక్కడ శృతి అక్కడ హాయ్ హాయ్ మీ ఫ్రెండ్స్ వచ్చి శృతి నీకు స్వర్గం చూపిస్తుందని చెప్పగానే నాకు ఈ నీళ్ళ మీద నడిచినట్టు ఆ గాల్లో తేలిపోయినట్టు తెలుసా హా కాసేపు ఆగరా మునిగిపోయి ఆ గాల్లోనే కలిసిపోదు గాని హలో ఏంటి శృతి ఆలోచిస్తున్నావు నీకు స్వర్గం ఎలా చూపించాలా అని కానీ ఇలా ఓపెన్ ప్లేస్ లో నాకు స్వర్గం అంటే బాగుంటదేమో అదంతా తర్వాత ముందు నా మనసుల మాట చెప్పాలి అలా ఏంటి శృతి నాకు సిగ్గేస్తుంది నువ్వు అటు తిరుగు చెప్తాను ఓ నీ అటు తిరుగుతాను నువ్వు చెప్పి ఓకే టన్ ఏంటి చెప్పు శృతి அ ஆ யூவே கூட படி போய்ரு மாடு கூட படி మా వాళ్ళు నేను పడిపోయారు మేనేజర్ గారు బయట ఏంటి తీసేది వాళ్ళు పడింది గోతులో కాదు గోదాట్లో మరి ఎలాగా ఇప్పుడు మనం ఇన్ఫార్మ్ చేస్తే రేపు గజ్జిత కాళ్ళతో రిస్క్ బోట్ వస్తుంది సూపేదాకా పానీలో ఉంటే చనికి తట్టుకోలేరు శవాలకు సెలెటండి వాళ్ళు డేంజర్ లో ఉంటే ఏం మాట్లాడతావు నీకు అసలు బుద్ధిందా ముందే చెప్పాను కదండి ఇక్కడ ప్రవాహం ఉధృతంగా ఉంటుందని ఆల్రెడీ లేట్ అయిపోయింది ముందే వెళ్ళారు ఎక్స్క్యూటివ్ మాల్కి ఇన్ఫార్మ్ చేస్తాం రండి తప్పకుండా ఎంత బరువుంది ఏంట్ర బాబు